హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. పిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా ఎక్కువ ఇష్టపడేది సమోసాని. అందులోనూ కార్న్ సమోసా అంటే అసలు నో చెప్పలేరు. అలా అని బయట తినాలనుకుంటే కాస్త బెదురు టెన్షన్ ఉంటుంది, ఎలాంటి ఆయిల్ యూజ్ చేస్తారా అని. అందుకనే ఎలాంటి బెదురు భయం లేకుండానే ఇంట్లోనే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే కార్న్ సమోసాని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా బయట తినడం మానేసి ఇంట్లో ట్రై చేస్తారా? మరి రెసిపీ కోసం కిచెన్కి వెళ్ళిపోదామా? చలో మరి కిచెన్కి. ఈ స్వీట్ కార్న్ సమోసా ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ తీసుకోవాలి. ఫ్లేవర్ అంతా మనకి ఈ స్వీట్ కార్న్లోనే ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని స్వీట్ కార్న్ని అందులోకి వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని పోసుకుని ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. ఆ వాటర్ని వంపుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ వాటర్ పోసుకున్న తర్వాత అందులోకి 1 స్పూన్ సాల్ట్, కాస్త నెయ్యి వేసుకుని స్వీట్ కార్న్ని కుక్ చేసుకోవాలి. స్వీట్ కార్న్కి ఎక్కువ టైం పట్టదు, మ్యాక్సిమం 10 మినిట్స్ లోపే స్వీట్ కార్న్ ఉడికిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సైడ్కి పెట్టుకుందాం. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి 1.5 కప్పు వరకు మైదాని తీసుకోండి. మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చు. ఇందులోకి 1 స్పూన్ సాల్ట్, అదేవిధంగా గోరువెచ్చని ఆయిల్ని 3 స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఆయిల్ సాల్ట్ రెండు కలిసేంత వరకు ఈ పిండిని బాగా పొడి పొడిగా కలుపుకోవాలి. పిండి పొడి పొడిగా కలిసిన తర్వాత అందులోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని ఈ పిండిని చాలా సాఫ్ట్గా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ పోసుకోకూడదండి, కొంచెం కొంచెంగా కలుపుకుంటా ఉంటే ఫైనల్గా ఎంతో సాఫ్ట్గా ఉన్న చపాతీ లాంటి మైదా పిండి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని ఈక్వల్ పోర్షన్స్తో బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఫైనల్గా నాకైతే 8 to 9 balls వరకు రెడీ అయిపోయినాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్ని మనం 20 మినిట్స్ వరకు రెస్ట్లో ఉంచేద్దాం. సో లిడ్తో కవర్ చేసి సైడ్కి పెట్టుకోవాలి. ఇంకా స్వీట్ కార్న్లో వాటర్ మొత్తం మనం వంపేసుకొని ఇంకా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అందులోకి అర స్పూన్ వరకు కారం, అదేవిధంగా పావు స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని, ఇంకొక అర స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం కాస్త కొత్తిమీరను తరిగి పెట్టుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ వేసుకోవట్లేదండి. సో ఫైనల్గా స్టఫ్ కోసం స్వీట్ కార్న్ కూడా రెడీ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్టఫ్ను పక్కన పెట్టేసుకోవాలి.
ఇంకా పిండి బాల్స్ దగ్గరకు వచ్చేస్తే చూసారా ఎంత సాఫ్ట్గా రెడీ అయ్యాయో. ఇంకా ఒక్కొక్క బాల్ని తీసుకొని దానికి కాస్త పొడి పిండిని అప్లై చేసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటా ఉంటే మనకి రౌండ్గా ఉండే చపాతీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చపాతీని స్కేల్ హెల్ప్ తీసుకుని 4 సైడ్స్ ఈక్వల్ ఉండేలాగా చపాతీని కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి స్క్వేర్ షేప్లో ఉన్న చపాతీ వస్తుంది. నేను ఇక్కడ 8 by 8 centimetre సైజులో ఈ స్క్వేర్ చపాతీని రెడీ చేసుకున్నాను. నేను ఇక్కడ ఈజీ ప్రాసెస్లో ఉండడం కోసం స్కేల్ హెల్ప్ తీసుకుని ఇట్లా 4 సైడ్లు కూడా సేమ్ సైజు ఉండేలాగా చపాతీని కట్ చేసుకున్నాను. మీకు స్కేల్తోనే కష్టం అనిపిస్తే డైరెక్ట్గా చేత్తోనైనా సరే సుమారుగా చూసుకుని స్క్వేర్ షేప్లో ఉండేలాగా ఈ చపాతీని కట్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే అన్ని బాల్స్ని నేను సేమ్ సైజ్తో చపాతీలా కట్ చేసుకుని 1 by 1 వేసుకున్నాను. ఇంకా వీటి ఎడ్జెస్ ఉన్నాయి చూసారా, వీటిని వేస్ట్ చేయకోకుండా వీటిని ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వాటితో మనం స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో నేను వీటన్నిటిని ఈ విధంగా కట్ చేసుకుని ప్లేట్స్లోకి అయితే తీసుకున్నాను. అన్ని వేస్ట్ ఎడ్జెస్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని సైడ్కి పెట్టుకోవాలి డీప్ ఫ్రై చేసుకోవడం కోసం. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న 8 by 8 షేప్లో ఉన్న చపాతీని డైరెక్ట్గా సమోసా కోసం యూజ్ చేయకుండా వాటిని జస్ట్ పెనం మీద వేడి చేసుకోవాలి. దానికోసం పెనం పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని చపాతీని వేసుకోవాలి. ఇందులోకి ఎటువంటి ఆయిల్ వేయకోకుండా రెండు సైడ్లు జస్ట్ వేడి చేసుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీని మొత్తాన్ని సేమ్ ప్రొసీజర్తో కాల్చుకోవాలి. ఈ విధంగా అన్ని చపాతీస్ని ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకున్న చపాతీని 2 పోర్షన్స్గా కట్ చేసుకోవాలి. సో నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే మనకు అప్పుడు రెక్టాంగులర్ షేప్ వస్తుంది. జస్ట్ నేను అర్థం అవడం కోసం ఈ స్క్వేర్ రెక్టాంగులర్ అంటున్నానండి. మనం చపాతీని ఈ విధంగా రెండు విధాలుగా కట్ చేసుకోవాలి. సమోసా కోసం ఈ చపాతీ ప్రిపేర్ చేయడం కష్టం అనిపిస్తే మనకి రెడీమేడ్ కూడా సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి. కానీ అంతా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకి గుడ్ ఫీల్ ఉంటుంది కదా. సో దానికోసం అని చెప్పి నేను ప్రతిదీ ఇంట్లోనే ప్రిపేర్ చేసి సమోసా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫైనల్గా నాకు సమోసా కోసం అయితే చపాతీ రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందుగా ఒక బౌల్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ మైదా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీని తీసుకుని దాన్ని సమోసాలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కార్న్ స్టఫ్లో నుంచి 1 స్పూన్ వరకు ఇందులో వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునే సమోసా సైజుని బట్టి మనం ఈ స్టఫ్ యాడ్ చేస్తున్నామండి.
సరిపోయినంత స్టఫ్ పెట్టుకున్న తర్వాత ఇంకా ఎడ్జెస్కి మైదా పేస్ట్ని అప్లై చేసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. సో చాలా సింపుల్ అండి, సమోసా షేపు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్ని సమోసాలను ముందే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా కంటిన్యూస్ ప్రొసీజర్, స్టఫ్ యాడ్ చేసుకుని దాని ఎడ్జెస్కి పేస్ట్ అప్లై చేసుకుని ఫోల్డ్ చేసుకుంటే సమోసా రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం అయినా సరే కష్టపడిన అవసరం లేదండి. సో ఫైనల్గా నేను అన్ని సమోసాల్ని ముందే రెడీ చేసేసుకున్నాను. చూసారు కదా, చక్కగా మంచి షేప్ వచ్చింది, ఒక్కటి కూడా ఫెయిల్ అవ్వకోకుండా. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ సమోసాని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైన తర్వాత అన్నీ ఒకేసారి కాకుండా ప్యాన్కి స్పేస్ ఉండేలాగా 1 by 1 సమోసాని ఆయిల్లో వేసుకోవాలి. నాకైతే నేను తీసుకున్న ప్యాన్ సైజుని బట్టి 3 సమోసానే వేసుకున్నానండి. ఇట్లా వేసుకున్న తర్వాత డైరెక్ట్గా మనం స్పూన్తో అస్సలు తిప్పొద్దండి. ఒక జస్ట్ 2 మినిట్స్ పాటు వదిలేసిన తర్వాత అప్పుడు మనం ఎనదర్ సైడ్ కూడా తిప్పుకొని ఇట్లా 2 సైడ్స్ కూడా సేమ్ కలర్ అంటే మంచి బంగారు రంగు వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి సమోసా మంచి క్రిస్పీగా ఉంటుంది. ఇంకా స్ట్రీట్ స్టైల్లో ఉన్న మనకి స్వీట్ కార్న్ సమోసా రెడీ అయిపోయింది. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న సమోసాను మొత్తం ఈ విధంగానే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న ఈ సమోసాని వేడివేడిగా సర్వ్ చేయండి. కొంచెం ఆనియన్ లేక చిల్లీ ఫ్లేవర్తో ఎంజాయ్ చేస్తా తింటే ఈ సమోసా టేస్ట్ వచ్చేసరికి వేరే లెవెల్లే అండి. ఇంకా సమోసాను మొత్తం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఎడ్జెస్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసి వేయగానే అంత ముద్దలానే ఉంటాయండి. తర్వాత ఫ్రై అయ్యే కొద్దీ అన్నీ విడివిడిగా అయిపోతాయి. సో వాటిని కూడా 2 సైడ్స్ సేమ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి మంచి టేస్టీగా ఉన్న స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. చూశారు కదండి, మనకి స్నాక్స్ అదేవిధంగా సమోసా రెండూ రెడీ అయిపోయింది. ఏంటి మరి ఈసారి బయట అవసరం లేకుండానే ఇంట్లోనే వేడి వేడిగా ఉన్న కార్న్ సమోసాను మీరు కూడా ప్రిపేర్ చేస్తారు కదా. చాలా సింపుల్గా చూపించాను కదా. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.